ఎందుకు అప్పుడప్పుడు నా హృదయంలో గాయము, ఎందుకు నా టెన్షన్, ఎందుకు స్ట్రెస్, ఎందుకు కన్నీరు? I don't know, but God knows. నాకు తెలియకపోవచ్చు, నా భార్యకు తెలియకపోవచ్చు, నా బిడ్డలకు తెలియకపోవచ్చు, నా తోబుట్టులకు తెలియకపోవచ్చు, కానీ ఆయన సమస్తం ఎరిగిన దేవుడు. నీ కన్నీరు ఎరిగిన దేవుడు, నీ హృదయ గాయం ఎరిగిన దేవుడు, నువ్వెందుకు బాధపడుతున్నావో ఇప్పుడు ఎరిగిన దేవుడు, నీ ఒంటరితనంలో తోడై ఉండే దేవుడు, నీ బలహీనతలో ఆయన శక్తినై ఉండే దేవుడు, నీ ఒంటరితనంలో ఆయన తోడై ఉండే దేవుడు, నీ కన్నీరు తుడిచివేసి నీకు సంతోషము ఆనందం ఇచ్చే దేవుడు, నీ భయములో ధైర్యము కలుగజేసే దేవుడు, నీకు విశ్వాసం లేనప్పుడు ఆయన విశ్వాసం ఇచ్చే దేవుడు, నువ్వు భయపడి నాకు ఆశ్రయం లేదు అన్నప్పుడు ఆయన ఆశ్రయ దుర్గముగా ఉండే దేవుడు, శాంతి సమాధానం లేనప్పుడు ఆయనే శాంతి ప్రదాత సమాధానకర్తగా ఉండే దేవుడు. ఈరోజు నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. You need to have a dedication. ఒక డెడికేషన్, ఒక తీర్మానము. ఆ తీర్మానం ఏంటి అనగా, గతంలో దేవుడు అద్భుతాలు చేశాడు, నన్ను విమోచించాడు పాపము నుంచి, ఊబిలో నుంచి, ఎంతో అంధకారము చీకటమయమయ్యే జీవితంలో నుంచి నన్ను రక్షించాడు, పిలవగా పలికాడు, అడగగా ఇచ్చాడు. ఇదిగో ఈరోజు దేవుణ్ణి వెంబడిస్తానని తీర్మానం తీసుకున్నాను. కాబట్టి I am dedicating myself. మరొకసారి నా జీవితాన్ని, నా కుటుంబాన్ని ప్రభు పాదాల దగ్గర పెడుతున్నాను. ఏ రీతిగా అనగా, ఆయననే నేను సేవించెదను, ఆయననే నేను సేవించెదను. 22.
అప్పుడు యెహోషువ, మీరు యెహోవానే సేవించెదమని ఆయనను కోరుకొన్నందుకు మిమ్మును గూర్చి మీరే సాక్షులై ఉన్నారనగా వారు, మేము సాక్షులమే అనిరి.
చూసారా, ఎవరిని సేవించెదరో మీరు ఈరోజు తీర్మానం చేసుకోండి. Who will you serve? ఎవరిని సేవించెదరు? బయలుదేవతను సేవించెదరా? యెహోవా దేవుణ్ణి సేవించెదరా? అన్య దేవతలను సేవించెదరా? నిజమైన యెహోవా దేవుణ్ణి సేవించెదరా? మిమ్మల్ని విమోచించే దేవుడును, రక్షించే దేవుణ్ణి సేవిస్తారా? శాంతి సమాధానం ఇచ్చే దేవుణ్ణి సేవిస్తారా? మీ కన్నీరు తుడిచే దేవుణ్ణి సేవిస్తారా? మీకు తోడై ఉండే దేవుణ్ణి సేవిస్తారా? లేకపోతే ఇతర దేవతలను మీరు సేవిస్తారా? ఇతర దేవుళ్ళను మీరు సేవిస్తారా అని సవాలు అడిగితే యెహోషువ ఆ ప్రజలు చెప్తున్నారు, లేదు లేదు, మేము యెహోవా దేవుడినే మేము సేవిస్తాము అని చెప్పారు.